కడపలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగుల పక్షాన వైఎస్ఆర్సీపీ తలపెట్టిన యువత పోరు సక్సెస్ అయింది. విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులతో కలిసి కలెక్టర్ కార్యాలయం వరకు వైఎస్ఆర్సీపీ భారీ ర్యాలీ నిర్వహించింది. ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు తక్షణమే చెల్లించాలని, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా నిరుద్యోగులకు నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి చెల్లించాలని, కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మేము ఓడిపోయిన తర్వాత సరే కనీసం ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో కొనసాగినాం. ఓటమి ఏ కారణం చెందినప్పటికీ ఒక రెండు మూడు సంవత్సరాలు విశ్రాంతి ఉంటుందనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు పుణ్యమా అని చెప్పి మూడు నెలలు కూడా విశ్రాంతి లేదు, రోడ్డు మీద పెట్టినాడు. నిరంతరం ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ఈ ప్రభుత్వం చేసేదానికి నిరసనగా మేము ఎప్పుడు రోడ్డు మీదనే సంసారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజా సమస్యల ప్రస్తావన చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రజా సమస్యల కోసం వేల మంది, పదివేల మంది మేము ఇక్కడికి వస్తే ప్రొద్దుటూరు నుంచి రెండు వేల మంది వచ్చినాం. మొత్తంగా పదివేల మంది ఇక్కడికి వస్తే కలెక్టర్ లేడు, జాయింట్ కలెక్టర్ లేడు, అధికారులు లేరు. ప్రతిసారి ఇక్కడ మేము నిరసన తెలియజేయడానికి ప్రజల యొక్క సమస్యలు చెప్పడానికి వచ్చిన ప్రతిసారి అధికారులు ఉండరు. అంటే కారణం నిర్లక్ష్యమైనటువంటి వైఖరి, ప్రభుత్వం దగ్గర నుంచి ఆదేశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన చేసిన ప్రతిసారి మీరు ఎవరు అందుబాటులో ఉండకూడదు, వారికి సరైనటువంటి గౌరవాన్ని ఇవ్వకూడదు అనుకుంటున్నారు. గౌరవం ఇవ్వంది మాకు కాదు, వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజలకు గౌరవం ఇవ్వకుండా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు వాళ్ళు గౌరవం ఇవ్వకుండా ఉన్నారు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించలేదని చెప్పి చెప్పడానికి వస్తే అధికారులు లేరు. తల్లికి వందనం ఇంకా రెండు రెండు సంవత్సరాలైనా మీరు ఇయ్యలేకపోతున్నారా అని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. మెగా డిఎస్సి మీరు ఇప్పటి వరకు చేయలేదని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇయ్యలేదని చెప్పడానికి వస్తే వాళ్ళు లేరు. ఐదు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నారు, ఐదు ఉద్యోగాలు లేవు చెప్పడానికి వస్తే లేరు. బడి స్కూళ్ళని మేము బాగు చేస్తే నాడు నేడు మన బడి శ్రీకారం చుడితే ఈ వీటికి ఆ పనులన్నీ పెండింగ్ పెట్టారు, చెప్పడానికి లేదు. అంటే ఎన్నికలప్పుడు వాళ్ళు ఏమైతే హామీ ఇచ్చినారో ఆ హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తే ఆ ప్రజలు అష్ట కష్టాలు పడతా ఉంటే ఆ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని వేల మంది ప్రజల మధ్యలోకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తే కనీసం ఈ పాలకులకు అధికారులు ఇక్కడ ఉంచాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, మరెప్పుడైనా ఇంకొక సందర్భంలో ప్రజా సమస్యల ప్రస్తావన కోసం మేము నిరసన వ్యక్తం చేసినప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వస్తే సంబంధించినటువంటి గౌరవప్రదమైన ఉండే ఉన్నతమైనటువంటి అధికారులు లేకపోతే వారు వచ్చేంత వరకు ఇక్కడే బైఠాయించాల్సిన పరిస్థితి కూడా వస్తుందని కలెక్టర్ గారికి, గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇక ప్రభుత్వానికి గట్టిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే చెల్లించాలా, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు వెంటనే చెల్లించాలా, ఐదు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం కేటాయించాల్సినవి కేటాయించాలా, గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసే ఆ అభిప్రాయంలో నుంచి గడ్డకు రావాల్సిన అవసరం ఉంది. నాడు నేడు మన బడికి సంబంధించిన పనులను కొనసాగించాల్సిన బాధ్యత ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రంలో విద్యకు అగ్రతాంబూలం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో విద్యకు చీకటి రోజులు తెచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఆ దిశలో నుంచి మీరు బయటికి రావాల్సిన అవసరం ఉంది. పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి చక్కటి మార్గం విద్య. ఆ విద్యనే సర్వనాశనం చేసి పెడతాంది ఈరోజు కూటమి ప్రభుత్వం. అది చెప్పడానికి మేము వస్తే పదివేల మంది ఈరోజు వస్తే కూడా కలెక్టర్ గారు లేరు, జాయింట్ కలెక్టర్ గారు లేరు. ఎందుకు ఈ నిర్లక్ష్యమైనటువంటి వైఖరి? మీరు ప్రజలకు ఓట్లు వేయించుకొని మోసాలు చేసినారు, ఇది ఇస్తామన్నారు, ఇయ్యలే. నిజంగా చెప్పాలంటే మీ మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి, మీ మీద చీటింగ్ మీ కేసులు ఎప్పుడు పెట్టినారా? మీ మీద ఏ ఒక్క హామీ కూడా మీరు అమలు చేయలే. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలే, నూట ముప్పై తొమ్మిది హామీలు మీరు అమలు చేయలే, గాలికి వదిలేసినారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎంతమంది పిల్లలు పుడితే అంతమందికి మేము పదహైదు వేల రూపాయల చొప్పున విద్యార్థిని విద్యార్థులకు ఇస్తాము, తల్లి వందనం అని చెప్పినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం ఇచ్చిన పరిస్థితి లేదు. ఇచ్చినా ఎనభై రెండు లక్షల మంది ఉంటే అరవై లక్షల మందికి ఇస్తారు, ఇరవై రెండు లక్షల మంది ఎగరగొట్టేది. గ్యాస్ మూడు ఇస్తామన్నారు, ఒకటి ఇచ్చినారు, రెండు ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం మందికి ఇస్తారంటే కోటి అరవై లక్షల మందికి గాను అది ఇయ్యరు. సగం మందికి ఇచ్చి సగం మందికి ఇక ఇచ్చిన సగం మంది కూడా డబ్బులు ఈరోజు పడని పరిస్థితి ఈ రోజుకి ఉంది. ఏ ఒక్క హామీ కూడా మీరు రైతు భరోసా అన్నారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆరు వేలు కాకుండా మేము ఇరవై వేలు ఇస్తామన్నారు. ఆరు లేదు, ఇరవై లేదు, మొత్తం ఇరవై ఆరు వేలకు గుండు సున్నా చుట్టారు. రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసినారు, సచివాలయాలు నిర్వీర్యం చేసినారు, వాలంటీర్ వ్యవస్థ ఎత్తేసినారు, ప్రజా సమస్యలు గాలికి వదిలేసినారు. మీరు చేస్తాండేది ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను రోడ్డు మీదనే పెట్టాలా, జైల్లోనే పెట్టాలా? కక్ష సాధింపు చర్యలో భాగంగా మమ్మల్ని జైల్లోనే పెట్టాలా, లేదంటే మీరు చేసే విధవ పనులకు నిరసన చేసే కార్యక్రమంలో మేము మా తమ్ముళ్ళము చెల్లెళ్ళమందరూ రోడ్డు మీద వచ్చి సంసారం చేయాల్సిన పరిస్థితి పెట్టినారు. ఇది మీరు చేస్తా ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో. ఇది మంచి పద్ధతి కాదు. మీరు తప్పనిసరిగా మీరు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ మరొకసారి జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ నిరసన వ్యక్తం చేసినప్పుడు వినతి పత్రం తీసుకునే దానికోసం ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు యువత పోరుకు సంబంధించి వేలాది మంది ఈరోజు కాల్ పాల్గొన్న స్టూడెంట్స్కి అయితేనేమి, కార్యకర్తలకైతేనేమి, నాయకులకైతేనేమి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు వ్యక్తపరుస్తున్నాం. సో అదే కాకుండా ఈ సంవత్సరం ఈ ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండు నెలలు కావస్తుంది. వచ్చిన చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సూపర్ సిక్స్ అని చెప్పేసి ఫోకస్ చేసింది సూపర్ సిక్స్, కానీ నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగిందనమాట ప్రభు ప్రభుత్వం నుంచి. ఈ ఈ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఈ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా దాంట్లో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సో మొన్నైతే రైతులకు సంబంధించిన మద్దతు ధర ఇవ్వడం లేదని చెప్పేసి పెద్ద ఎత్తున రైతు పోరు చేయడం జరిగింది మేమందరం కూడా. సో దానికి కూడా స్పందన ఏం లేదు, అధికారులు కూడా ఇక్కడ లేరు. అధికారులే కాదు, వాళ్ళకి ఎవరికి కూడా దీనిపైన బాధ్యత లేకుండా ప్రవర్తించడం నిజంగా నేరం. సో ఒక అధికారులే కాదు, ఈ ప్రభుత్వం కూడా స్పందించిన పాపాన పోలేదు. సో రెండో ఉద్యమం విద్యుత్తుకు సంబంధించిన దానికంతా కూడా ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి ప్రజలపైన భారం పడుతోంది అని చెప్పేసి దానిపైన ఉద్యమం చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో దానికి వేలాది మంది ప్రతి రాష్ట్ర వ్యాపితంగా తరలి వచ్చిన పరిస్థితి అన్నమాట. దానికి కూడా ఏమాత్రం జంకు లేదు, బంకు లేదు, ఏమీ లేదన్నమాట. ఒక రూపాయి తగ్గించిన పరిస్థితి కూడా లేదు. సో ఇట్లాగే ఉంటే ప్రజలు ఖచ్చితంగా మీకు చొక్కాలు పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. మీరైతే ఏదైతే బీరాలు పలికినారో అవన్నీ కూడా అమలు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉందన్నమాట. సో దానికోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. వాళ్ళ ఓపికను పరీక్షించబాకండి. వాళ్ళ ఓపికను పరీక్షిస్తే నిజంగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళ చొక్కా పట్టుకొని నిలదీయాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. గతంలో కూడా నారా లోకేష్ చెప్పినాడు, ఈ మేనిఫెస్టోలో చెప్పినట్టు అన్నీ కూడా ఖచ్చితంగా మేము అమలు చేస్తాం, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసాం మేమంతా కూడా, ఇది ఈ డబ్బులు అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి మేము చెప్పినాము అని చెప్పేసి గొప్పగా చెప్పినారు. ఒకవేళ చేయకపోతే ఖచ్చితంగా మా చొక్కా పట్టుకునేదానికి మేమంతా కూడా ఉన్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. నిజంగా కూడా అంత మాట చెప్పిన లోకేష్ మరి ఇప్పుడు పలకడం లేదనమాట, కానరావడం లేదు అసలు. సో తప్పకుండా వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదైతే అరియర్స్ ఉన్నాయో పిల్లలకు సంబంధించి అవన్నీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు అరియర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. ఇదేదో ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే, ఎందుకంటే మేము గతంలో గత నెలలోనే మూడో తారీఖు ఈ విద్యార్థి ఫీజు పోరు కింద మేము పెట్టడం జరిగింది ఉద్యమం. మేము పెట్టి పెట్టి చెప్పిన తర్వాత దానికి స్పందిస్తూ ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగిందనమాట. పాత బకాయిలు అంటే ఆ మా మాది ప్రభుత్వం కాదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అట్లా అనుకోలేదు. దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అరియర్స్ ఉంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో అదంతా కూడా రిలీజ్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో అటు అట్లా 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 ఉండి చేయాలి తప్ప వేరే ఏం లేదు. డిసెంబర్ వరకు డిసెంబర్ వరకు ఇవ్వడం జరిగిందనమాట, లాస్ట్ డిసెంబర్ వరకు. దాని తర్వాత ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి ఇవ్వలేకపోవడం జరిగింది తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదనమాట. సో డెఫినెట్గా ఈ ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే దా నాడు నేడు కార్యక్రమంలో భాగంగా స్కూళ్ళన్నీ కూడా ఇంకా మిగిలిపోయిన స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చెందిండు. అలాగే విద్యార్థి సంబంధించిన విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, సో ఇదే కాకోకుండా అన్ని రకాలుగా వాళ్ళ విద్యార్థులకు అందరికీ ఉపయోగపడే విధంగా అలాగే విదేశీ విద్యా దీవెన కూడా ఇచ్చే కార్యక్రమం జరిగిందనమాట. గతంలో గొప్పగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కోటి రూపాయలు ఫీజు కట్టడం జరిగిందన్నమాట ఒక పిల్లోడికి. దానికి సంబంధించి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయనకు సీటు వచ్చిందని చెప్పేసి అంత ఫీజు చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే విద్య పైన, ఎందుకంటే విద్య ఉంటే వాళ్ళ పిల్లలు భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తు, ఈ రాష్ట్రంలో అందరూ కూడా బాగుపడే కార్యక్రమం జరుగుతుంది, భవిష్యత్తు వాళ్ళదే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగా నమ్మినారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున విద్య పైన ఫోకస్గా చేసిన ఫోకస్గా చూసి చేయడం జరిగిందనమాట. సో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ కలిస్తే దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఆ రకంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పేసేసి గొప్పగా డిఎస్సి అలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము లేకపోతే అని చెప్పేసేసి చెప్పి బీరాలు బలికి గొప్పలు చెప్పి వాళ్ళందరితో ఓట్లు వేయించుకొని ఈరోజు వాళ్ళకు మొండి చేయి చూపించడం నిజంగా కూడా చాలా దారుణం అన్నమాట. ఇంతవరకు మెగా డిఎస్సికి మొదటి సంతకం అని చెప్పేసి పెట్టి దాని ఆచరణ చేసిన పరిస్థితికి లేనే లేదన్నమాట. సో ఎంత దారుణం. సో తప్పకుండా వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఓపిక ఉన్నంతసేపే ఓపిక ఉంటారు. ఓపిక ఓపిక ఎప్పుడైతే నశిస్తుందో ఖచ్చితంగా చొక్కాలు పట్టుకునే కార్యక్రమం త్వరలోనే ఉంది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ కూటమి ప్రభుత్వం డెఫినెట్గా స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అరియర్స్ అంతా మొత్తం రిలీజ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో అవన్నీ కూడా అమలు చేయాల్సిన బాధ్యత అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మేమంతా కూడా గట్టిగా చెప్తూ, సో ఇప్పుడు ర్యాలీలు రిప్రజెంటేషన్ వరకే మేము ఇవ్వడం జరుగుతుంది, డిమాండ్ నోటీస్ వరకే ఇవ్వడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అన్నమాట. సో డెఫినెట్గా ఎందుకంటే ఈ ప్రభుత్వం నిజంగా దా దారుణమైన పరిపాలిస్తుంది అన్నమాట. సో ఒట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వాళ్ళందరినీ కూడా హింస చేసే కార్యక్రమం తప్ప వేరే ఏం లేదన్నమాట. సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే రోజు తప్పకుండా వస్తుంది. రాకపోతే మేము బుద్ధి చెప్పే కార్యక్రమం, ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. Thank you. నమస్తే. చేసి వాళ్ళకు ఏమాత్రము ఇంగిత జ్ఞానం లేదన్నమాట. వాళ్ళు వచ్చింది అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అధికారంలోకి వచ్చింది డబ్బులు దండుకోవడానికి వచ్చినారు తప్ప వేరే ఏం లేదు. ఎందుకంటే లక్షా నలభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ మన అందరి తలలపైన అప్పు చేసి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ రాష్ట్రంలో పెట్టిన పరిస్థితి లేదనమాట. ఆ డబ్బులు దోచుకోవడానికి రావడం జరిగిందనమాట. మిగతా లోకల్ ట్యాక్స్ చెప్పి లోకల్ నాయకులు లోకల్గా వసూలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడ చూసినా వసూళ్ళు చేసే కార్యక్రమం జరుగుతుంది తప్ప ప్రజలకు ఉపయోగపడాలా, ప్రజలకు సహాయం చేయాలా అని చెప్పేసేసి వాళ్ళు అనుకున్న పాపానే పోలేదనమాట. అందుకోసం వాళ్ళకి బాధ్యత లేదు. అందుకోసమే యథా రాజా తథా ప్రజ, వాళ్ళ ప్రభుత్వం ఎలా నడుచుకుంటుందో అధికారులు కూడా అదే విధంగా నడుచుకునే కార్యక్రమం జరుగుతుంది అనమాట. ప్రజలపైన బాధ్యత ఉంటే తప్పకుండా ఉంటారు. అది లేనప్పుడు ఖచ్చితంగా మేము ఈసారి అట్లా వస్తే ఖచ్చితంగా బైఠాయించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం.
ఈ ఆంధ్రప్రదేశ్ గడ్డ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. ఈ అడ్డాను ఆక్రమించుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళందరూ కూడా కలిసి అనేక రకాలమైనటువంటి భ్రమల్లో ప్రజలను ముంచెత్తినారు. వాళ్ళకు తెలుసు న్యాయమైనటువంటి పోరాటం చేస్తే వాళ్ళు గెలవలేమనేది తెలుసు. ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి ఈ అబద్ధాల వల్ల సామాన్య ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆనందంగా ప్రతి ఒక్క కుటుంబానికి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అందేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రెండు లక్షల పైన ఇస్తామనేటువంటి హామీలు ఇచ్చి ఈరోజు ఒక రాగి నయా పైసా కూడా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు ఇవ్వడం ఇవ్వకపోగా అనేక రకాలమైనటువంటి భారాలు మోపినటువంటి ఘనత వీళ్ళకుంది. పోయిన ఐదారు నెలల్లో చూస్తే విద్యుత్ ఛార్జీలన్నీ అనే అత్యధికంగా పెంచారు. రెవెన్యూ ల్యాండ్స్ ల్యాండ్స్ యొక్క వాల్యూలు విపరీతంగా పెంచారు. గతంలో కంటే ఇప్పుడు దాదాపు ముప్పై నలభై శాతం భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచారు. అన్నిటికంటే దారుణమైనది ఏంటంటే ఒక లక్ష కోట్ల పైన ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రం ఈ గడిచిన పది నెలల్లో అప్పు చేసింది. మరి ఇంత అప్పులు చేసి ఈరోజు సామాన్య ప్రజలకు ఎక్కడైనా మేలు జరిగిందా అని చెప్పి ఆలోచన అందరూ కూడా చేయాలి. ఎంత ఘోరము, ఎంత నీచము. మా ప్రసాద్ రెడ్డి గారు, కాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు cheating case, four twenty case ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద వెంటనే బుక్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది వంచన, ఇంతకంటే నీచం ఇంకొకటి లేదు. ఈ చదువులకు సంబంధించి మిగతా విషయాలన్నీ అందరూ మాట్లాడారు. నేను ఒకటే ఒక విషయం వైద్య విద్య గురించి మాట్లాడదలుచుకున్నా. దాదాపు ఏడు వందల యాభై సీట్లు అనేక మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే అవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు పీపీపీ మోడల్ కింద ఇవ్వడం ఇది ఏ రకంగా న్యాయం అని చెప్పి చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా. మాట్లాడితే విధ్వంసం అంటావు, మాట్లాడితే అరాచకం అంటావు, మాట్లాడితే అన్యాయం అంటావు, మాట్లాడితే అవినీతి అంటావు. గడిచిన పది నెలల్లో నువ్వు సాధించింది ఏంది, నువ్వు చేసింది ఏంది ఒకసారి ఆలోచన చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు. మీరు సాధించింది ఏంది? ఎక్కడ పోయి మాట్లాడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను బూతులు మాట్లాడతారు, అబద్ధాలు మాట్లాడతారు, ఈ పార్టీ అంతా రౌడీల పార్టీ అని చెప్పి విష ప్రచారం చేశావు. ఈరోజు నువ్వు చేసేటువంటి చర్య ఒక్కసారి ఆత్మాలోచన చేసుకో. ఒక మహిళ ఒక మహిళ నీచంగా కూర్చొని పబ్లిక్గా ఇట్లా తొడగొట్టి నా కొడకల్లారా అంటే ఆ వ్యక్తికి తీసుకొని పోయి ఎమ్మెల్సీ కట్టబెట్టడం అంటే ఏ సంస్కృతిని నువ్వు పెంచుతున్నావు, ఏ సంస్కృతిని నువ్వు పోషిస్తున్నావు, నువ్వు జవాబు చెప్పాలి ముందు. ఇదేనా నువ్వు పెంచాలనుకునేటువంటి సంస్కృతి? ఒక మహిళ చాలా గౌరవంగా బతుకుతారు. మన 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 రాష్ట్రంలో కానీ చుట్టుపక్కల ఎక్కడైనా మహిళలను పూజించేటువంటి పరిస్థితిలో మనం ఉంటాం. అటువంటి మహిళ బహిరంగ మీటింగ్లో తొడగొట్టి నా కొడకల్లారా ఈడ్చి ఈడ్చి తన్నుకుంటూ కొడతామని చెప్పినటువంటి మహిళకు నువ్వు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అంటే ఏ రకమైనటువంటి సంకేతాలు నువ్వు పంపుతున్నావు, ఏ రకమైనటువంటి మెసేజ్ నువ్వు పంపుతున్నావు ఒకసారి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు.